Good morning kings, good morning daddies, good morning. జీవితంలో అతి ముఖ్యమైన ప్రోడక్ట్ గురించి చెప్తున్నాను. సిగ్గుపడొద్దు, ఎవరు దీన్ని వేరేలా చూడొద్దు. మంచి ఇప్పుడు మందులాగా ఉంటుంది, మింగలేం. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఈ సృష్టి ధర్మం మనం మాట్లాడేది, సిగ్గుపడాల్సింది, దీన్ని వినడానికి ఇబ్బంది పడింది లేదు. చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ తెలియాల్సిన సబ్జెక్ట్ ఇది. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మన దాంపత్య జీవితం కుటుంబాల్లో అన్యోన్యంగా వెళ్ళాలనుకున్నప్పుడు, చక్కగా సజావుగా కుటుంబాలు సాగుతున్నప్పుడు ఎంతో హ్యాపీగా ఆ ఫ్యామిలీ మొత్తం ఉంటుంది. అమ్మ, నాన్న, చెల్లి, తమ్ముడు అందరూ హ్యాపీగా నవ్వుతూ తిరుగుతున్నారంటే అక్కడ మూల కేంద్రమైనటువంటి ఆది దంపతులు, ఆ కుటుంబం తాలూకు దంపతులు ఎప్పుడు అన్యోన్యంగా ఉండాలి. ఈ అన్యోన్యత కానీ కరెక్ట్గా లేకపోయినట్లయితే మనస్పర్ధాలు రావడం, గొడవలు రావడం, చిరాకులు పడడం, ఇలా ఎన్నో ఉంటాయి అన్నమాట. అవి నేను చెప్పవసరం లేదు. ఎన్నో కుటుంబాల మధ్యలోనూ పెళ్ళైన వాళ్ళైతే అనుభవిస్తున్నారు, పెళ్లి కాని వాళ్ళైతే చూస్తున్నారు లేదా వింటున్నాం. ఇలా మాట్లాడుతుందని తప్పుగా తీసుకోవద్దు. దయించి మీ మనసుకు బాధ అనిపిస్తే మన్నించాలి, మన్నించాలి, మన్నించాలి. ఎందుకంటే ఇదే సృష్టి ధర్మం. దీనికోసం నేను ఇప్పుడు వివరంగా వివరిస్తున్నాను. భార్య భర్తల మధ్యన అన్యోన్యత కరెక్ట్గా ఉంటే ఆ దాంపత్యం అదిరిపోద్ది. కలిసి సినిమాకి వెళ్తారు, కలిసి గుడికి వెళ్తారు, కలిసి బీచ్కి వెళ్తారు, కలిసి పార్కులకి వెళ్తారు, కలిసి చుట్టాలింటికి వెళ్తారు, అత్తవారి ఇంటికి కూడా వెళ్తారు, స్నేహితుల ఇంటికి కూడా వెళ్తారు కలిసి. ఇది గుర్తుపెట్టుకోండి, కలిసి. అది సరిగా లేదనుకో, నువ్వు వెళ్ళొచ్చి నాకు పని ఉంది. అది సరిగా లేదనుకో, నేను ఇప్పుడు రాలేను, నువ్వు వెళ్ళు. అది సరిగా లేదనుకో, నేను మీ అమ్మగారింటికి నేను రాను, లేదా మా అత్తగారింటికి నేను రాను. ఇవన్నీ అపోహలు వస్తాయి. అది సరిగా లేదనుకోండి, ఇప్పటి వరకు ఏం చేస్తున్నావు, ఆఫీస్ 5 గంటలకు అయిపోద్ది కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు, ఎన్నో ప్రశ్నలు వస్తుంటాయి. లేదా వ్యాపారం ఎక్కడ చేస్తున్నావు, పనికి వెళ్ళావు, ఎంతసేపు ఎందుకున్నావు, ఇవన్నీ ఎందుకు వస్తాయంటే అపార్థం, అసంతృప్తి, వీటి వల్ల ఇవన్నీ వస్తాయి. వీటిలన్నింటికి ఒకే ఒక చిట్కా ఏంటంటే దాంపత్య జీవితం సజావుగా సాగడం. మరి ఆ దాంపత్య జీవితం ఈరోజు సజావుగా సాగుతుందా? నథింగ్. ఎందుకు సాగట్లేదంటే మన బాడీలోనూ మనం తయారయ్యేటువంటి ఏవైతే ఆ ప్రొడక్ట్స్ ఉన్నాయంటే ఆ పదార్థాలు ఉన్నాయో అవి సరిగా తయారవకుండా ఉండడానికి 99% మన మీద పోరాడుతున్నాయి. కలుషిత ఆహారం తినడం, కలుషిత గాలి పీల్చడం, పాడైపోయినట్టు పదార్థాలు తినడం, రకరకాల ఇంగ్రీడియంట్స్ కలిపేసి అలాంటి ఫుడ్లు తినడం, అలాగే ఈ ప్లాస్టిక్ తోటి వీటితోటి నిరంతరం మన జీవితం, పొల్యూషన్తో మన జీవితం, సెల్ ఫోన్ నిరంతరం చూస్తున్నాం, పాన్ పరగలు తింటారు, కిల్లీలు తింటారు, సిగరెట్లు తాగుతారు, మందులు తాగుతారు, ఎన్నో రకాలు చేసి జీవితాన్ని రుచికరం అనే దానికోసం, అందమైన జీవితాన్ని కోసం మొత్తం బాడీని గొల్ల గొల్ల చేసి పారేస్తున్నాం. మరి అలాంటప్పుడు దాని సహజత్వమైనటువంటి ఆ శక్తిని కోల్పోతుంది. అది చిన్న పిల్లలు పానపాట్లు తింటున్నారు, నిరంతరం సెల్ చూసుకుంటూ ఉంటున్నారు. ఇలాంటివన్నీ చేసి మందులు, పాన్ పరాగులు ఎలా ఎంత చండాలను తయారయ్యారంటే ఈ పరిస్థితి అలా తయారయ్యాయి. అలాంటి పరిస్థితుల్లో ఒక 18 ఏళ్ళు కుర్రోడు కూడా పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టకపోవడం, అందరూ పిల్లలు పుట్టకపోవడంలో ఇది ఒక కారణం కావచ్చు అని అంటున్నాను, ఇదే కారణం కాదు. లేదంటే ఆ భార్యాభర్తలు పెళ్ళైన కొత్తలో అద్భుతంగా తిరుగుతారు, రాధాకృష్ణులు, శివపార్వతులు, లేదంటే లైల మజ్నులు, ఇలా మనం ఎన్నెన్ని పేర్లు చెప్పొచ్చు మతానికి సంబంధం లేకుండా. ఓ టైటానిక్ హీరో హీరోయిన్ అనుకోండి, ఇలా అన్ని చేస్తుంటారు. కానీ పెళ్ళైంది కొద్ది రోజుల తర్వాత ఆ అన్యోన్యత ఉండదు. దానికి కారణం మనకి ఈ దాంపత్య జీవితానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాలు సన్నగిలడం. అది సక్రమంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా అన్యోన్యత పెరుగుతుంది. భర్త మీద భార్యకి, భార్య మీద భర్తకి ఒక అభిప్రాయం పెరుగుతుంది వాళ్ళ మీద. అలా ఎప్పుడైతే అన్యోన్యత బాగుందో వాళ్ళు ఎప్పుడు కలిసినా వాళ్ళు హ్యాపీగా ఓ సుగంధం మధ్యలో కూర్చున్నట్టు, ఒక మంచి సువాసన మధ్యలో కూర్చున్నట్టు హ్యాపీగా ఉంటారు. లేకపోతే ప్రతిదీ అయిష్టంగానే ఉంటుంది. అలాంటి ఈ దాంపత్య జీవితంలో శక్తివంతమైన శరీరంగా మనల్ని మార్చి మన పార్ట్నర్కి కావలసినటువంటి ఆనందాన్ని మనతో పాటు వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక అద్భుతమైన ఔషధం ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ కేఎస్. కాబట్టి దీన్ని మీరు వాడండి. నేను బహుశా 100 మందికి పైన ఇచ్చాను. ఇది తప్పుగా తీసుకోకండి, ఎందుకంటే ఇది లేకపోతే జీవితం లేదు. అశోకుడి నుంచి ఈ రోజు వరకు, శ్రీరాముడి నుంచి ఈ రోజు వరకు, యేసు ప్రభు నుంచి ఈ రోజు వరకు, అంతెందుకు 3,20,000 సంవత్సరాల నుంచి ఈ భూమి మీద మనిషి ఉన్నాడు. 3,20,000 సంవత్సరాల నుంచి ఈ భూమి మీద మనిషి ఉన్నాడు. డైనోసార్స్ 23 కోట్ల సంవత్సరాలు, లేదా సరీసృపాలు అంటే పాములు, ఎర్రలు, జర్లు ఇలాంటివన్నీ 18 కోట్ల సంవత్సరాలు. అయిపోయిన తర్వాత మనిషి వచ్చాడు. 3,20,000 సంవత్సరాల నుంచి ఒకరి తర్వాత ఒకరు, ఒక తరం తర్వాత ఒక తరం ఈ రోజు వరకు ఉన్నదంటే దానికి దేవుడు ముడేసిన బంధం దాంపత్య జీవితం. అది కానీ వికటించిందంటే, అది కానీ అపోహ వచ్చిందంటే ఆ జన్మ వేస్ట్.
సృష్టి ధర్మం అందుకే దీన్ని అన్నారు. కాబట్టి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. 100 మంది పైన ఇచ్చాను నేను, చైనాలో ఇచ్చాను, దుబాయ్లో ఇచ్చాను. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళినప్పుడు దుబాయ్లో ఉన్నది, అక్కడ ఇచ్చాను. అద్భుతంగా వాళ్ళు చాలా అప్రిషియేట్ చేశారు. మన ఇండియాలో చాలా మందికి నేను ఇదంతా ముందు అందరికీ వాడండి, నేను ఫ్రీగానే ఇచ్చాను. ఇది బాధ అనిపిస్తే క్షమించండి, ఎందుకంటే దీని వెనకే ఈ విషయం వినడానికి బాగోదు, చదవడానికి బాగోదు, చూడడానికి బాగోదు, కానీ బాడీకి ఇది కావాలి. మీరందరూ నా పిల్లలుగా భావించి ఓ తండ్రిగా నేను చెప్తున్నాను, ఇది ట్రై చేయండి, బాగుంటే మరొకటి చెప్పండి, లేకపోతే పారేయండి. అంత కరెక్ట్ పనిచేస్తుందని విన్నాను. ఎందుకంటే నేను శారీరకంగా దీన్ని ఇప్పుడు వాడలేను కాబట్టి చాలా మంది యూజ్ చేశారు, కరెక్ట్గా పనిచేస్తుంది. ఇది కూడా ఒకసారి ప్రయత్నించండి. Thank you daddy. ఒకసారి చిన్నది వివరణ, మీ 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 వివరణ కొద్దిగా ఇస్తారని ఆశిస్తున్నాను. Welcome daddy.
చక్కగా చెప్పారు. అన్యోన్య దాంపత్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మన జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ రోల్. ఇప్పుడు చూడండి, ఉదయాన్నే మొబైల్ చూడటం, తర్వాత ఇవన్నీ ఎంత బిజీ బిజీ లైఫ్ లో మారిపోయామంటే ఇంట్లో ఉంటే నలుగురు పిల్లలు, తల్లి పిల్లలు ఎవరు మొబైల్ వాళ్ళు పట్టుకుంటారే కానీ కలిసి భోంచేయడం అనేది కూడా తగ్గిపోయింది ఈ రోజుల కాలంలో చూస్తే. ఎందుకంటే పాత రోజుల నుంచి కొత్త రోజుల్లో ట్రెండ్ మారుతుంది. రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇంకా ఎవరు బిజీ వాళ్ళదే అలా తయారైనటువంటి సిచ్యువేషన్స్ లో ఈ దాంపత్య జీవితానికి చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసేటువంటి ప్రొడక్టే కామశక్తి టాబ్లెట్స్. ఇవి ఏం చేస్తాయంటే మన బాడీలో ఎన్హాన్సెస్ వైటాలిటీ, మన తాలూకా శక్తి సామర్థ్యాలను పెంచడానికి ఈ ప్రొడక్ట్ ఉపయోగపడుతుంది. స్టామినాని ఇంప్రూవ్ చేస్తుంది, మన శక్తి ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్ చేయడానికి వాడుతుంది. తర్వాత సెక్సువల్, ఎందుకంటే అది హెల్దీగా ఉండాలన్నమాట. మనం చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానికి వెల్దీనెస్ అనేది క్రియేట్ చేయడం కోసం వాడేటువంటి ప్రొడక్ట్ ఇది. మనం మగవాళ్ళు వాడితే చాలు, నైట్ అరగంట పడుకునే ముందు ఒక టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ప్యూర్ నేచురల్ హెర్బల్ ద్వారా వాడిందే. శిలాజిత్ కొంత పర్సెంటేజ్ ఉంది, లవంగాలు కొంత పర్సెంటేజ్ ఉంది, తర్వాత కేసర్, ఇది మన కేసర్ ఉంది, ఆమ్లా ఉన్నాయి. ఇవన్నీ ఉండడం వల్ల అశ్వగంధ కూడా ఇందులో వాడారన్నమాట. సో దానివల్ల మనకి శరీరానికి ఎంత స్ట్రెంగ్త్ కావాలో అంత స్ట్రెంగ్త్ ఇస్తుంది. దానివల్ల భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్యోన్య దాంపత్యం చక్కగా సూక్ష్మంలో మోక్షం అంటారు కదా, ఆ విధంగా జరగడానికి ఇది చాలా దోహదపడుతుంది. ఈ ప్రోడక్ట్ ప్రతి ఫ్యామిలీ వాడాల్సినటువంటి ప్రోడక్ట్ గా నేను భావిస్తున్నాను. Thank you so much sir.
Thank you daddy. అలాగే ఇప్పుడు డాడీ చెప్పినట్లుగా ఈ ప్రొడక్టు ఇప్పుడు ఇంత మన ఆయుర్వేదంలో చెప్పినటువంటి ఇవన్నీ కూడా మూల పదార్థాలు, మూల విరాట్ అంటాం కదా. అంటే ఒక పండు, యాపిల్ పండు తీసుకున్నాం అనుకోండి, యాపిల్ పండు అంతా అవసరం లేదు, దాంట్లో ఉన్న మెయిన్ కంటెంట్ ఏది ఉందో ఆ కంటెంట్ని సపరేట్ చేసి దాంట్లో నుంచి ఒక చిన్న సమ్స్ లాంటివి తీసుకొని తయారు చేసినటువంటి ప్రోడక్ట్ ఇవన్నీ.
అంటే మనం ఒక పెద్ద గుమ్మడికాయ తినే అవసరం లేదు, అందులో ఉన్న మూలాన్ని తీసుకుంటే సరిపోతుంది. అంటే తినకూడదని కాదు, అది దొరకలేనప్పుడు. మందుగా మారాడన్నప్పుడు ఏం చేస్తుంది, మన అంత పదార్థం మన బాడీకి ఇవ్వలేం కాబట్టి ఆ మూలాన్ని మనం ఇస్తూ ఉంటాం అనమాట. అసలు మందు అంటే ఏంటి? లోప నివారణ. ఏదైతే లేదో దాన్ని పూడ్చడమే, దాన్ని సరి చేయడమే, దాన్ని నింపడమే మందు. శరీరానికి ఇది అవసరం, అది లేనప్పుడు అది ఇవ్వడమే. ఎక్స్ట్రా ఉన్నది అది బయటికి పోవాలి. కాబట్టి ఇప్పుడు ఈ కామశక్తి అనే దానికి కావలసినటువంటి ఆ మెయిన్ పదార్థం ఏదైతే ఉందో దాన్ని చాలా చక్కగా ఇంక్లూడ్ చేసి ఇందులో పెట్టి తీసుకొచ్చి మనకి మంచి ప్రోడక్ట్ గా వచ్చింది. అయితే ఇది దీన్ని వాడే ముందు గంట, గంటన్నర ముందు, కనీసం గంటకు ముందు వాడితే చక్కటి ఫలితాలను ఇస్తుందని విన్నాను. కాబట్టి ఇది కూడా వాడండి. Thank you daddies, thank you, thank you very much. మీ జీవితాలను సుఖమయం చేసుకొని, కుటుంబంలో ఉన్న అపార్థాలను తొలగించుకొని, అన్యోన్యమైన జీవితం. భార్యాభర్తలే కాదు, మనిద్దరం భార్యాభర్త చిరాకు గున్నారు అనుకోండి, పిల్లలు కూడా చిరాకు పెడతాం. భార్యాభర్త చిరాకు గున్నారు అనుకోండి, అత్తమామను కూడా ఇబ్బంది పెడతాం, స్నేహితులు కూడా ఇబ్బంది పెడతాం. ఎందుకంటే మెయిన్ కంటెంట్ మన బాడీ అది కదా, ఈ సృష్టి అది కదా. అందుకోసం దీన్ని చక్కగా వాడుకుంటారని, ఇది వాడిన తర్వాత ఇది బాగున్నదంటే మరొకటి చెప్పండి, లేకపోతే డివిట్. అంత చక్కగా పనిచేస్తుంది. Thank you, thank you, thank you love days. మరొక కొన్ని ప్రోడక్ట్లు మళ్ళీ వచ్చినప్పుడు వాటిని మళ్ళీ టచ్ చేసి మీ ముందు తీసుకొస్తాను. Thank you daddies.